ఏకైక ముఖ్యమంత్రి దేశం కావు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఎందుకు చదువుతున్నా అంటే ఈరోజు జగన్ అన్న ఒకటే చదువుతున్నాడు నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది చదువు మన పెళ్ళకి ఇచ్చే చదువు దానికి ఉదాహరణ కూడా నేనే ఎందుకంటే మీకు తెలుసు తెలియట కానీ మాది చిన్నగా మీ తెలుసు చిన్నగా మా అమ్మది చిన్నగాడేవు నేను చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ నాన్న ఉండే హౌసు తాజాకి హౌసు మాది మీకు అనుకోవచ్చు పెద్ద పెద్ద హౌస్ ఉంది ఇప్పుడు అని నేను పుట్టింది పెరిగింది చదువుకుంది తాటాక్ హౌస్ పూవీ గుడిచా నేను వినింది నాకు తెలిసి నేను నాగో దాకా అదే ఇంట్లో ఉన్నా మా ఇంట్లో కరెంటు కూడా లేదు అది కూడా చెప్తున్నా మా ఇంట్లో కరెంటు లేదు చిన్న బుడ్డి పెట్టుకొని చదువుకునేది దీపం నీకు చూడదు కాండాగు బుడ్డి అవి పెట్టుకొని చదువుకున్నాను నేను అటువంటి పేద కుటుంబం మాది కాకపోతే మా నాన్న కష్టపడ్డాడు ఎత్తు బండి తోడుకున్నాడు బాడుకుపోయాడు ఇవన్నీ చేసి కష్టపడి నన్ను చదివిచ్చి ఒక ఇంజనీరింగ్ చేయటం పోగా నేను బెంగళూరు పోయేసి మా ఫ్రెండ్స్తో కలిసి వ్యాపారాలు చేసి ఈరోజు నాగా మన బిడ్డ ఎవరు ఇబ్బంది పడకూడదు బాగా కూడా మంచి విద్యను అందించాలని చెప్పి ఒక ఇంజనీరింగ్ కాలేజీ కట్టి ఒక స్కూల్ కట్టి ఈ రోజు ఎంతో మంది వేల మంది విద్యార్థుని ఇంజనీరింగ్ గా చేస్తా ఇంజనీరింగ్ అంతే కాదు అంతేకాదు ఆ భగవంతుడు మరి మీ అందరికి ఆశీర్వాదంతో మీ అందరి దీవెనతో మరి నేను ఎమ్మెల్యేగా అయ్యారంటే దీని అంతటి కారణం ఏంటి ఏంటి మగి చదువు అటువంటి చదువుని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మన బిడ్డ అందరికీ ఇస్తున్నాడంటే అంతకంటే ఇంకేం కావాలని నేను అడుగుతాను ఈరోజు ప్రతి ఒక్క బిడ్డ కూడా నాగగా అయ్యేదానికి అవకాశం ఉంది అటువంటి చదువుని ఈ దేశంలో ఇచ్చేది ఒక్క జగన్మోహన్ రెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలని మేము అందరికీ ఈ ఈరోజు ఒక బిడ్డ చదువు కోసం కొన్ని వేల కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడంటే ఆవేశించడం లేదు ఈ రోజు ఈ గ్రామంలో అభివృద్ధి కారక ఈరోజు మీకు చక్కటి సచివ సచివాలయం సచివాలయ వ్యవస్థ మీకు ఏది కావాలంటే అది ఇక్కడే అందే విధంగా ఆర్పికె సెంటర్ రైతు భరోసా కేంద్రం హెల్త్ సెంటర్ ఈరోజు బాగా పోతే కావాలి బాబు మీకు ఇక్కడే డాక్టర్ చూసే పరిస్థితి ఇవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలు రావటం స్పూల్స్ రావటం